అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో ఆ 5 ఏళ్ల అధికారంలో ఉన్నప్పుడు జరిగిన మద్యం కుంభకోణంలో తాజాగా అరెస్ట్ అయిన వ్యక్తి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఆయన 2 సార్లు శాసనసభ్యుడిగా గెలిచారు. మూడోసారి ఒంగోలు పార్లమెంటు నుంచి ఎంపీగా పోటీ చేసి ఓడిపోయారు. ఆయన కుమారుడు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి చంద్రగిరి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చాలా కీలకమైన వ్యక్తులు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఐప్యాక్ ఎంత బలంగా పనిచేసిందో అండ్ ఒక టీం ఏంటది ఇరగవరపు అవినాష్ గారు, ట్రంప్ అవినాష్ గారి టీం ఎంత బలంగా పనిచేసిందో జగన్మోహన్ రెడ్డి గారికి సర్వే చేయడానికి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారే ఒక టీం, దాదాపుగా ఒక 200 మందితో ఒక టీం పెట్టి గత 5 ఏళ్ళు కూడా ఎప్పటికప్పుడు సర్వేలు చేయించి వాస్తవ నివేదికలు, వాస్తవానికి దగ్గర ఉన్న నివేదికలు, ఆయన వాస్తవం అని భ్రమించిన నివేదికలు జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చి ఆయనకు అత్యంత సన్నిహితుడిగా మారారు. చివరికి ఆ పార్టీ ఓటమిలో ఆయన కూడా భాగం తీసుకున్నారు. చివరికి ఆయన ఇప్పుడు మద్యం కుంభకోణంలో అరెస్ట్ అయ్యారు. ఆయన మీద అంటే సిట్ ఇప్పుడు వరకు నమోదు చేసిన అభియోగాల మేరకు నేను చెప్తున్నా, సిట్ నిన్న ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్ మేరకు నేను చెప్తున్నా, ఇదేదో మన సొంత ఇన్వెస్టిగేషనో లేదంటే ఇంకేదో కాదు. ఇందులో ప్యూర్లీ సిట్ చెప్తున్నది ఏంటంటే మద్యం ముడుపులు ఈ 3,500 కోట్లు అవినీతి జరిగింది కదా, అందులో దాదాపుగా ఒక 30 to 40% వరకు అమౌంటు గత ఎన్నికల్లో పంపిణీకి, వాటర్లకు పంపిణీకి వినియోగించారు అని సిట్ ధృవీకరించింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన చాలామంది అభ్యర్థులకు హైదరాబాద్లో ఈ మద్యం ముడుపులు ఉన్నాయి కదా, రోజు మద్యం కలెక్షన్లు వస్తాయి కదా, ఈ కంపెనీల నుంచి కమిషన్లు తీసుకుంటారు కదా, ఆ కమిషన్లన్నీ హైదరాబాద్లోని ఒకళ్ళ ఇంట్లో పెట్టారు. ఒకళ్ళు కాదు, ఒక నలుగురు ఐదుగురు ఇంట్లో పెట్టారు క్యాష్. దాన్ని ఎన్నికల టైంలో ఒక్కొక్క చోటకి ఒక్కొక్క అభ్యర్థులకి అలా అలా తీసుకొచ్చారనమాట. అలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీ అభ్యర్థులుగా పోటీ చేసిన వారికి విడతల వారీగా ఒకసారి 10, ఒకసారి 15, ఒకసారి 8, ఒకసారి 7 అలా చేరవేర్చారు. అలా లబ్ధి పొందిన వారిలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు కీలకం. ఆయనే మొత్తం అందరినీ కమ్యూనికేట్ చేశారు. ఇదిగో పలానా క్యాండిడేట్కి ఇంత ఇవ్వండి, పలానా క్యాండిడేట్కి ఇంత ఇవ్వండి, నా దగ్గరికి ఇంత తీసుకురండి అని ఆయనే కమ్యూనికేట్ చేశారు. ఈ మొత్తం వ్యవహారంలో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పాత్ర ఇది అని సిట్ నిర్ధారించి అతన్ని ప్లస్ అతని సన్నిహితుడిగా ఉన్న వెంకటేష్ నాయుడు హైదరాబాద్లోని ఆయన ఇంట్లోనే ఈ లావాదేవీలన్నీ జరిగాయనేది సిట్ అనుమానం, ఆధారాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ మేరకు అరెస్ట్ చేశారనమాట. సో మద్యం కుంభకోణం ప్రస్తుతానికి ఇక్కడ ఆగింది. అయితే ఇప్పుడు వరకు అరెస్ట్ చేసిన వారు ఒక ఎత్తు, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు మరో ఎత్తు. చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు విపరీతమైన జ్ఞానం, విపరీతమైన మాటకారి. ఆయనకు ఇటువంటి కేసులు కొత్త కాదు, పోలీసులతో డీలింగ్ కొత్త కాదు, ప్లస్ ఎదుర్కోవడము కొత్త కాదు. ఆయన కాస్త మొండి మనిషి. సో ఇప్పుడు ఈ మద్యం కేసులో ఆయన వరకు వస్తుందని ఆయన ఊహించి ఉండరు. ఎందుకంటే ముడుపులు తీసుకున్న వాళ్ళ వరకు ఇక్కడ ఒకటి ఇన్పుట్ టు అవుట్పుట్ అండి.
ఇన్పుట్ తీసుకునేది, అవుట్పుట్ పంపిణీ చేసేది. ముడుపులు తీసుకునేంత వరకు ఇన్వెస్టిగేట్ చేసి ఆపేస్తే ఇప్పుడు వరకు జరిగిన అరెస్టులతో అయిపోయేది. కానీ సిట్టు అవుట్పుట్ కూడా వెళ్తోంది. సరే, ముడుపులు తీసుకున్నారు, తీసుకున్న ముడుపులు ఎవరెవరికి ఇచ్చారు, ఎవరెవరు ఎంతెంత లబ్ధి పొందారు, అంతిమ లబ్ధిదారు ఎవరు అనేది కూడా సిట్ నిర్ధారిస్తుంది. అది కూడా ఇన్వెస్టిగేట్ చేసే పనిలో ఉంది. ఆ ప్రక్రియలో భాగంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి పేరు బయటకు వచ్చింది. ఈయన పేరు బయటకు వచ్చింది అంటే ఇంకా పోటీ చేసిన చాలామంది ఉంటారు. మేబీ అవినాష్ రెడ్డి గారు ఉండొచ్చు, లేదా ఇంకా నెల్లూరు నుంచి పోటీ చేసిన విజయసాయి రెడ్డి గారు ఉండొచ్చు, ఇంకా ఎవరైనా ఉండొచ్చు, మిథున్ రెడ్డి గారు ఉండొచ్చు. ఇలా అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎంపీలుగా పోటీ చేసిన వాళ్ళకి కొంచెం ఎక్కువ ఖర్చు అయింది కదా, అంటే ఎంపీ అభ్యర్థులే ఎమ్మెల్యే అభ్యర్థులకు తలా కొంత పంచారు. సో ఇలా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాలకు ఈ మద్యం ముడుపులే అందాయి అని సిట్ నిర్ధారించింది. ఆధారాలు ఉన్నాయి అని వాళ్ళు కోర్టుకి ఇచ్చిన రిమాండ్ రిపోర్ట్లో చెప్పారు. మా దగ్గర ఆధారాలు ఉన్నాయి, అవన్నీ ఉన్న తర్వాతే మేము ధృవీకరించుకున్నాము, ధృవీకరించుకున్న తర్వాతనే మేము అరెస్ట్ చేసామని చెప్తున్నారనమాట. సో ఇది బాగా ముదిరింది కేసు, మద్యం కుంభకోణం కేసు బాగా ముదిరింది. అందుకే ఇన్ని అరెస్టులు జరుగుతున్నాయి. ఒక బిగ్ వికెట్ అరెస్ట్ విషయంలో మాత్రం 1కి 2 సార్లు ఆలోచించి అన్ని రకాలుగాను ఒక 3 అడుగులు ముందుకెళ్తుంటే 6 అడుగులు వెనక్కి వెళ్తుంది అనమాట. అంటే పెద్ద తలకాయ పాత్ర నిర్ధారించడంలో మాత్రం సిట్ పూర్తిగా ఒక క్లారిటీకి రాలేకపోతున్నారు. మేబీ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి స్థాయిలోనే ఎంపీలుగా పోటీ చేసి ఓడిపోయిన మరికొందరు వ్యక్తులను కూడా సిట్ అరెస్ట్ చేసే అవకాశం ఉంది. చాలా చాకచక్యంగా, చాలా జాగ్రత్తగా విజయసాయిరెడ్డి గారు దీని నుంచి సులువుగా చేతులు దులిపేసుకొని తప్పించుకున్నారు. కానీ ఆయనకు కూడా మరోసారి నోటీసులు ఇస్తారు, మేబీ అరెస్ట్ చేసినా ఆశ్చర్యపోకర్లా. పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి ప్రస్తుతం కోర్టులో వాదనలు జరుగుతున్నాయి. హైకోర్టు ఏమో అంటే ఆయన ముందస్తు బెయిల్ మీద ఉన్నారు, అతని బెయిల్ రద్దు చేసి అరెస్ట్ చేయడానికి ప్రయత్నం జరుగుతుంది. ఎందుకంటే అతన్ని అరెస్ట్ చేస్తే అతన్ని కూడా కస్టడీలోకి తీసుకొని విచారిస్తే ఇంకొంచెం పూర్తి స్థాయి సమాచారం వస్తుంది అనేది సిట్ భావిస్తుంది అనమాట. సో ఓవరాల్గా వైసీపీ హయాంలో జరిగిన మద్యం కుంభకోణంలో సిట్ విచారణ బేస్ చేసుకొని మనం అనలైజ్ చేసుకోవాలంటే ఇప్పటి వరకు ఉన్న పాయింట్లు అయితే ఇవి. Thank you.